నీకున్న ఐదు ముఖాలతో పెట్టుకున్నావుగా, అన్ని ముఖాలతో పెట్టుకున్నావు చాలు నాన్న అన్నట్ట. అంటూ ఒక చమత్కారం ఏం చేశారంటే, ఆయన తెలపైన నెలవంక ఉంది కదా, ఈయన ముద్దు పెట్టేటప్పుడు ఆరో ముఖానికి నెలవంక తగిలిందిట, కనుక నువ్వు దానితో పాటు ముద్దు పెట్టుకున్నట్టే అయ్యింది నాయన అని ఎవడు చమత్కరించాడు? పిల్లాడు చమత్కరించాడు. అయ్యో ఐదు ముఖాలతో పెట్టానంటే కాదు, ఆరు అయిపోయలే, చంద్రవంక తగిలింది అన్నాడు ఇక్కడ. అలాగ చక్కగా పలికిన పిల్లవాడి చమత్కారాన్ని చూసి మరోసారి ముద్దు పెట్టుకున్న siva మనల్ని రక్షించగాక అన్నారండి. ఏం అద్భుతమైన భావన చూపించారు. ఇలాంటి మంచి లీలలు ఆయా శ్లోకాలు కనబడుతుంటాయి. ఒకదానితో ఒకటి అనుబంధం కాదు, దేనికది విడివిడి అలా ఉన్నటువంటిది. మమ హస్తగతాస్తు విష్టపత్రయ సృష్టి స్థితి సంహృతి క్రియా ఇతి సూచయితుం వహన్నివ త్రిశిఖం శూలమయం శివోవత్. ఇలాంటి చదివితే siva త్రిశూలం ఎందుకు పట్టుకున్నాడో తెలుస్తుంది. ఆయన చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు, దాని మూడు ఉంటాయి. ఈ మూడు ఎందుకు పట్టుకున్నాడు అనే దాన్ని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఆయన మూడు లేవు, ఆయన ఒక్కడే. ఆయన మూడు పట్టుకున్నాడు. ఇది గమనించవలసిన అవసరం అండి. అది పట్టుకోవాల్సింది ఏమిటయ్యా, నీ చేతిలో త్రిశూలం ఉందంటే సృష్టిలో మూడు నా చేతిలోనే ఉందని చెప్పడానికి పట్టుకున్నాడు. సృష్టిలో మూడు ఏమిటంటే సృష్టి స్థితి లయ, సత్వ రజస్తమో గుణాలు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు. ఇలా మీరేమి చేసినా మూడు మూడు మూడు, ప్రపంచమంతా మూడే. ఈ మూడు నా చేతిలో ఉన్నాయి, మూడింటికి అతీతుడిని నేను అని చెప్పడానికై త్రిశూలం పట్టుకున్న siva నమస్కారము. కానీ త్రిశూల ధారణ అంటే ఇప్పుడు తెలిసిపోయింది కదా. అటువంటి పరమేశ్వరుడు భస్మ విలేపాసాంసుక భోగి సక్త జట సంసార విరాగి బ్రహ్మ విచింతా భాగనురాగి పాతు సదా మమ ఆదిమయోగి, పాతు సదా మాం ఆదిమయోగి. ఆదిమయోగి మొట్టమొదటి యోగి ఆయన. యోగం అంటే ఏమిటో ఆయన నుంచి వచ్చింది కదండి. ఈ మధ్యకు ఇంగ్లీష్ ఆయన పుస్తకం రాశాడు, Shiva the lord of yoga అను గ్రంథం కూడా రచించాడు. యోగానికి గురువు ఆయన కాదండి, జ్ఞానానికి గురువు అది కూడా ఆయనే. ప్రతిదానికి ఆయనే గురువు గనక ఈశాన సర్వ విజ్ఞానం కనుక పాతు సదా మాం ఆదిమయోగి, ఆ ఆదిమయోగి ఎల్లవేళలా నన్ను కాపాడుగాక ఇది చెప్తున్నారు. ఆయన ఎలా ఉన్నాడంటే భస్మ విలేప ఆసాంశుక భోగి, విభూతి పూసుకున్న ఆసాంశుక, ఆశ అంటే దిక్కు, అంశుక అంటే అంబరం, కలిపితే ఆసాంశుక అంటే దిగంబరహ. అదే ఆయన భోగం. ఏమిటి? భస్మం పూసుకోవడం, వస్త్రరహితంగా ఉండడం, ఇదండి ఆయన భోగం. అది భోగం అంటారు వాడేనా? వైరాగ్యం. అయితే ఇక్కడ siva దిగంబరతత్వం ఏంటో తెలుసుకోవాలి. వస్త్రరహితంగా ఉండడం అనేది ఒక అవధూత లక్షణం. శుకయోగీంద్రుని భాగవతం వర్ణిస్తుంది. అవధూతలు వాళ్ళు, వాళ్ళు ప్రాపంచిక వికారాలకు అతీతమైన స్థితి అది, అవధూత స్థితి. అది ఎవరు అనుకరించలేనిది, అనుకరించరానిది. వాళ్ళు కూడా అలా ఉండాలని చేసేది కాదు ఇక్కడ.
అది తెలుసుకోవాల్సిన అంశం. అలాగే దత్తాత్రేయ తత్వంలో కూడా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర అంటూ ఉంటాం కదా, అది అవధూత తత్వం అది. కానీ అవధూత అవతారం అని శివునికి ఉన్నది. ఆ అవధూత అవతారాన్ని చూపించారు దిగంబర. అయితే దిగంబర శబ్దానికి ఇక్కడ కేవలం వస్త్రరహితులని మాత్రమే కాదర్థం. ఆశా దిక్కు అంటే దిక్కులు, అంబరం అంటే వ్యాపించుట, అంబరం అంటే స్ప్రెడ్. దిక్కులంతా వ్యాపించిపోయినవాడు, దిక్కులు మించిపోయినవాడు కూడా దిగంబరుడు. అది ఇక్కడ తెలుసుకోవాల్సిన గొప్ప అర్థం అండి. సక్త జట సంసార విరాగి, జడలు పెంచడంలో సరదా ఉన్నటువంటి వాడు. అటు భోగి అంటూనే ఇక్కడ విరాగి అన్నారు. ఇక్కడ సక్త జట సంసార విరాగి మంచి పదం తర్వాత చెప్తున్నాడండి. బ్రహ్మ విచింతాభాగనురాగి, మంచి శబ్దం. అనురాగి అంటే అనురాగం కలవాడు. ఎవరి పట్ల అనురాగం ఉంటుంది తెలుసా? ఎవరు బ్రహ్మచింతన చేస్తారో వారి పట్ల ప్రీతిగా ఉంటాడట. అంటే తత్వచింతన చేసేవారంటే పరమేశ్వరుడికి చాలా ప్రీతి, వారికి చెయ్యందిస్తాడు కూడా తరించడానికి. అందుకే భోగి రాగి, భోగి విరాగి అనురాగి ఈ మూడు పదాలతో చూపిస్తూ భస్మ విలేపా సాంసుక భోగి సక్త జట సంసార విరాగి బ్రహ్మ విచింతాభాక్ అనురాగి పాతు సదా మాం ఆదిమయోగి. అటువంటి ఆదిమయోగి మనల్ని ఎల్లవేళలా రక్షించుగాక అని అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రస్తావన చేసి ఆదిమయోగికి నమస్కారం చేసుకుంటూ ఆ శివనామములు ఏవైతే ఉన్నాయో ఆ శివనామాలతో జీవించాలి. నామస్మరణ సామాన్యం కాదు. అందుకే ఒక వేదాంత తత్వవేత్త నామ విషయాన్ని తెలియజేస్తూ గ్రంథం రచించారు బోధేంద్ర సరస్వతి అని. అందులో ఆయన తత్వజ్ఞానము నామముకి సమన్వయం చేస్తూ అద్భుతమైన విషయం తెలియజేశారు. మొత్తానికి నామం ఎంత గొప్పదో చెప్తూ ఎవడి నాలుక భగవన్నామం పలకదో అది ధిక్ అన్నాడు. ధిక్ అంటే ఛీ అని అర్థం, అదే బిరుదు అనుకోవద్దు. ధిక్తస్య జిహ్వాం వచనంచ ధిక్ ధిక్ ధిగ్జీవనం జన్మ కులంచ ధిక్ ధిక్ నిత్యం ముదాయ పురుషో నవక్తి శంభో మహేశేశ్వర శంకరేతి. మనకి కృష్ణకర్ణామృతంలో గోవింద దామోదర మాధవేతి అని వస్తుంటుంది. ఆ గోవింద దామోదర మాధవాని కృష్ణ భక్తిలో ఉంటే మరి శివభక్తులను తీసుకోవాలి కదా. శంభో శివ ఈశా శంకర అని తీసుకుని ఆ మకుటంతో వరుసగా శ్లోకాలు రాశాడండి. కానీ ఎవడి నాలుక శంభో శివ శంకర అనదో, ఎవడు వచనము అంటే నాలుక అనడం, ఎవడు మాట్లాడుతున్న మాటల్లో శాస్త్రాల్లో శివనామం ఉండదో వాడు, ఎవడు బ్రతుకు శివనామం పలకదో వాడు బ్రతుకు, వాడి నాలుక, వాడి మాట ఛీ అన్నాడు ఇక్కడ. ఇలా వరుసగా వస్తూ ఉంటుంది. పైగా ఈ నామం ఎక్కడెక్కడ వినబడుతుందో వర్ణిస్తున్నాడండి.
కైలాస భూమి భృదిలాతలేషు విభూతి రుద్రాక్షధరాఖిలాంగా తదేక భక్తా ప్రమథా పఠంతి శంభో మహేశేశ్వర శంకరేతి. కైలాస పర్వతంలో అనేక మంది భస్మధారణ రుద్రాక్షధారణ చేసిన యోగులు, భక్తులు, ప్రమథులు ఎలుగెత్తి పలుకుతున్నారు. అదిగో శివ శంభో శంకర అని పలుకుతున్నారు చూడండి. అసలు పండితుడంటే ఎవడయ్యా? గౌరవనీయుడెవడయ్యా? సపండితాజ్య సహి లోక పూజ్య స దివ్య భాగ్య సహి భవ్య జన్మ. వాడే పండితుడు, వాడే పూజ్యుడు, వాడే భాగ్యుడివంతుడు, వాడిదే గొప్ప జన్మ. ఎవడిది? యో వక్తి మోదాతిశయేన నిత్యం శంభో మహేశేశ్వర శంకరేతి. ఎవడు ఆనందంతో శంభో మహేశ ఈశా శంకర అంటాడో వాడే పండితుడు, వాడు భాగ్యవంతుడు, వాడి జన్మే సార్థకము. జిహ్వామదీయా వసతా దురుక్తిర్నీచ స్థితి క్షారజలాన్వితాయ సోమస్య నామాక్ష సుధా సముద్రే శంభో మహేశేశ్వర శంకరేతి. కొన్ని కొన్ని తింటే నాలుగు రుచి చెడిపోతుంది. చెడిపోవడం కదా, అట్ట కట్టేస్తాయి నాలుకలు. బాగా క్షారం ఉన్నటువంటివి అలాంటివి తింటే ఆ నాలుకకి రుచి తెలియక బండబారిపోతాయండి. అలాగా పనికి మాలిన మాట్లాడి వ్యర్థ కలాపాలు చేస్తూ ఆత్మస్థుతి పరనింద ఇలాంటివి చేస్తూ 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 నా నాలిక ముద్దుబారిపోయింది. ఇది పోవాలంటే ఇలా ఏదో నీళ్లతో తడిపితే పోదు, తెలిసిపోయింది నాకు, గీకినా పోదు. దీనిలో దేనిలోనైనా నానబెడితే పోవచ్చు, అంతే కదండి. బాగా మట్టి కట్టుకుని నానవేయాలి. ఎక్కడ నానవేస్తాను? దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టడానికి నాలుకని బయటకు తీయలేను. అందుకు సముద్రాన్ని ఇక్కడే పెడుతున్నాను, అందులో నానుతుంది. అదేమిటంటే శివనామ సముద్రంలో నా నాలుకని నానబెట్టి దాని యొక్క పాపాన్ని పోగొట్టుకుంటున్నాను. అంటే వాచా దోషాలు పోగొట్టుకోవడానికి ఇది తెలుసుకోవాలి. ఇక్కడ శివనామం పలుకుతున్నాను. అందుకు ఒక మాట వినండి, నాకు మ్యూజిక్ చాలా ఇష్టం అంటే అని ఆ మ్యూజిక్ ఈ మ్యూజిక్ వినడం కాదు, నేను మ్యూజిక్ చెప్తున్నాను వినండి అన్నాడు. విహాయ భేరీ ఘనతూర్య వేణు వీణా మృదంగాది రవంచగానం, రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ వాడి సంగీతం పక్కన పెట్టు. శృణోతు మే కర్ణయుగం సుశబ్దం శంభో మహేశేశ్వర శంకరేతి. ఇంకా చాలు, ఈ వాద్యాలు ఆ వాద్యాలు, ఈ వాదాలు ఆ వాదాలు అన్ని విడిచిపెట్టి శంభో శివ ఈశా శంకర అనే నామాలే ఓ చెవులా వినండి, చెవులారా వినండి, ఓ చెవులారా అన్నాడు. అలా చెవుల్ని విన్నపం చేసుకుంటూ ఎప్పుడు ఎన్నన్నా అంటన్నా చిట్ట చివరికి ప్రాణం పోయేటప్పుడు ఈ నామాలు నాలో పలుకబడుగాక, అది శివుణ్ణి కోరుకుంటున్నారండి. ప్రాణ ప్రయాణే పతదాదనంత సంసార తాపాంత మహౌషధం తత్ నామామృతం మద్రసనాగ్రదేశే శంభో మహేశేశ్వర శంకరేతి.
ప్రాణప్రయాణ సమయంలో అసలు అనాలోచితంగా పలికినా వాడు సద్గతిని పొందుతాడే. అలాంటి మహౌషధం. ప్రాణప్రయాణ సమయంలో ఏ ఔషధం కాపాడలేదు.